Hello, welcome to 24 Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో నేపాల్తో సరిహద్దును పంచుకునే భారతీయ రాష్ట్రాలేవి, వాటిని కోడ్తో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. నేపాల్తో సరిహద్దు భారతీయ రాష్ట్రాలు మొత్తం 5. అవి సిక్కిం, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్. అయితే వీటిని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? గుర్తుంచుకోవడానికి కోడ్ నేపాల్ సరిహద్దున సుబ్బు రాష్ట్రాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. నేపాల్ సరిహద్దున సుబ్బు అనే రాష్ట్రాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకుంటే ఈ 5 రాష్ట్రాలను ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. కోడ్ వచ్చేసి సుబ్బు. సుబ్బు అంటే ఎస్ అంటే సిక్కిం, యు అంటే యూపీ, బి అంటే బీహార్, బి అంటే బెంగాల్, బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్, యు అంటే ఉత్తరాఖండ్. ఈ సుబ్బు అనే పదంలో మొత్తం 5 అక్షరాలు ఉన్నాయి కాబట్టి మొత్తం నేపాల్ సరిహద్దు రాష్ట్రాలు 5 అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే నేపాల్ సరిహద్దు రాష్ట్రాలను ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన అన్ని సబ్జెక్టుకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ను ట్రిక్స్ రూపంలో వివరించిన చాలా వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్ పేజీకి వెళ్ళి చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.